ఇన్ని సంవత్సరాలు పంచాయతీలకి నిధులు రావట్లేదు, టోటల్ జిల్లా జడ్పీలకు కానీ పంచాయతీలకు కానీ మండల పరిషత్ ఎందుకు దాంట్లో మేజర్ ఉన్న revenue general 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 revenue సోర్సెస్లో వాళ్ళకి ఒకటి స్థానికంగా వారి గ్రావెల్ అక్కడ తీసినా కానీ లేదంటే నా మట్టి తీసినా కానీ ఇసుక లేదా నేను ఖనిజంలో ఉంటే దానికి దానికి సంబంధించిన
revenue సోర్సెస్లో శాండ్ సీనరీ సీనరీ
మనకి పన్ను కొంత భాగం దాంట్లో వెళ్ళాలి.
అంతే
ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి దాదాపు వెయ్యి కోట్లు ఈ నివేదికలో మాకు అర్థమైంది ఏంటంటే కేవలం ఇసుక మీదే, ఇంకా డీటెయిల్ రిపోర్ట్ కాదు, జస్ట్ కేవలం ఇసుక మీద ఉమ్మడి గోదావరి జిల్లాలోనే కలెక్టర్ గారు పక్కన కూర్చొని ఆయన అనుభవాన్ని తీసుకుని మా అర్థమైంది ఏంటంటే దాదాపు వెయ్యి కోట్లు
వర్త్ శాండ్ వర్త్ శాండ్ తీసుంటాం సార్. దాంట్లో అట్లీస్ట్ మనకి రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు రావాలి సార్ సంవత్సరం.
సంవత్సరానికి. ఈ ఐదు సంవత్సరాల్లో ఉమ్మడి గోదావరి జిల్లాలో కనీసం ఇది జస్ట్ ఇంకా లోతుకి వెళ్ళలేదు, జస్ట్ పైన టచ్ చేసి మాట్లాడుతుంటేనే వెయ్యి కోట్లు సంవత్సరానికి వర్త్ ఆఫ్ ఇసుకని తీశారు. రెండు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ ఇచ్చేసారు. తిరిగి అది ఎక్కడికి రావాలంటే పంచాయతీకి రావాలి, లేదా లోకల్ బాడీస్కి రావాలి. ఆ డబ్బు ఎప్పటికీ రావాలి ఇక్కడికి. ఎంత వచ్చిందనేది దాని మీద ఒక స్పష్టత లేదు. సో అట్లా ఈ ఐదు వే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల కోట్ల వర్త్ ఆఫ్ ఇది ఆన్ రికార్డ్ ఉన్నది, ఆఫ్ రికార్డ్ ఎంత చేశారో మనం చెప్పలేము. సో అదొకటి దీని గురించి బయటికి కొంచెం బలంగా తీయాలనుకుంటే అంటే దాదాపు పంచాయతీలు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పంచాయతీలకి కానీ లోకల్ బాడీస్కి దాదాపు వెయ్యి కోట్లు ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ ఇది రావాలి. ఇక్కడ ఆ ఫండ్స్ ఎటు డైవర్ట్ పంచాయతీలకి రావాల్సింది. రోడ్లు వేయాలన్నా శానిటేషన్ వేయాలన్నా ఈరోజు నలభై పంచాయతీల్లో దాదాపు యాభై మూడు పంచాయతీలు, ఉదాహరణకు పిఠాపురం తీసుకుంటే నలభై పంచాయతీల పైన సక్రమంగా తాగునీటి సౌకర్యాలు దేనికంటే అక్కడ స్థానిక నిధులు లేవు దాంట్లో. సో పంచాయతీల నుంచి సంపాదించిన డబ్బుని తిరిగి పంచాయతీలకి ఇవ్వాలి, అది ఇవ్వట్లా ఇవ్వకపోవటం వల్ల ఒక చాలా ఫండ్ ఫ్లోస్లో అది వన్ ఆఫ్ the stream ఒక ప్రవాహం ఉంది. అట్లా చాలా మల్టిపుల్గా చూస్తూ ఉంటే చాలా మల్టిపుల్ ఫ్లో ఆఫ్ ఈ ఫండ్ రైజింగ్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, సరిగ్గా చేయలేదు. సో వీటన్నిటిని కొంచెం డీటెయిల్గా చేసుకుని దీనికి ప్రాపర్ రిపోర్ట్ మీకు ఒక
నేను టూ డేస్లో నేను తయారు చేసి పంపిస్తాను.
ఒక నలభై ఐదు గంటల్లో ఒక కలెక్టర్ షణ్మోహన్ గారు దీన్ని మనకు నివేదిక ఇస్తుంది. I will take it forward cabinet, మీకు కూడా తెలియజేస్తుంది. అలాగే ఇంకోటి ఏపీ ఫారెస్ట్ మీద ముఖ్యంగా వచ్చిన రివ్యూ ఏంటంటే ఈ హోప్ ఐలాండ్ ఇది రెగ్యులర్ టూరిజం స్పాట్లా కాకుండా దీన్ని చాలా ఆ ఎకో సెన్సిటివిటీని కాపాడుకుంటూ, అక్కడున్న మడ అడవుల్ని కాపాడుకుంటూ, అక్కడున్న జీవాలని, జంతు జలజీవాలని కాపాడుకుంటూ, అక్కడ ఉన్న ఫ్లోరా అండ్ ఫౌనాని కాపాడుకుంటూ అది దాన్ని ఎలా చేయాలనేది ఒక ఎకో టూరిజం మీద ఆ- ఆ నేపథ్యంలో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాని మీద ఒక బలమైన ప్రజెంటేషన్ జరిగింది. దాని ఒక దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అలాగే స్మార్ట్ సిటీకి సంబంధించి కొంత బ్యూటిఫికేషన్ ఆఫ్ the city అంటే ఎంపీ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారు వారికి తెలియజేస్తాం. అది తెలియజేసింది కూడా ఏంటంటే, కూర్చోబెట్టి మన కా- కాకినాడ కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్ట్స్ ఎకో టూరిజం సంబంధించి కానీ, లేదంటే సెంట్రల్ మనకి జలజీవన్ మిషన్ రావాల్సిన నిధులు కానీ, ఇవన్నీ ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని వారిని కూడా ఈ దీంట్లో పాల్గొనడం జరిగింది. ఏవైతే పాయింట్స్ రేస్ చేసామో ఆయన ఎప్పుడు రాజధానికి వెళ్ళినా, మన దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి అక్కడ వారి దృష్టికి తీసుకెళ్తాం.